నమస్తే. రిలేషన్షిప్ లేదా లవ్, వీటిల్లో అంటే ఎవరైతే ఉంటారో వాళ్ళు ఒక్కసారి ఒకరితోనే ఉండడమే కరెక్ట్. ముందే బ్యాకప్ పెట్టేసుకొని లేదంటే ఆప్షన్స్ని దృష్టిలో ఉంచుకొని ఈ రిలేషన్షిప్లో ఉంటే ఆల్రెడీ ఆప్షన్ అనేది ఉంది కాబట్టి ఇక్కడ 100% అథెంటిక్గా జెన్యున్గా ఉండటానికి ఛాన్స్ లేదు. కాబట్టి ఇప్పుడు ఫస్టే అన్నీ చూసుకొనే దీనిలోకైనా వెళ్తాం కదా. ఒకవేళ అది వర్కౌట్ కాలేదు అని అంటే అభిప్రాయాలు సెట్ కానప్పుడు అక్కడ నుంచి drawback, I mean set back అయితే అయిపోతుంది. అంతేగాని నేను నలుగురితో మాట్లాడి అందులో నుంచి ఫైనల్గా ఒకటి బెటర్ తీసుకుంటా అంటే ఎట్ ఏ టైం నలుగురితో చేసే కమ్యూనికేషన్ లేకపోతే ఏదైనా టాకింగ్ కానీ ఏదైనా కానీ ఈ రకంగా డబుల్ గేమ్స్ ఇట్లా ఆడితే అది యాక్చువల్లీ వీళ్ళు హ్యాపీగా ఉండరు, వాడు హ్యాపీగా ఉండడు. యాక్చువల్లీ అది కరెక్ట్ అప్రోచ్ కాదు అది అనే పాయింట్ పైన ఒక కేస్ స్టడీ చెప్తాను నేను. ఇంకొకటి క్లారిఫై, నువ్వు ఒకేసారి ఇద్దరిని లవ్ చేస్తే, ఏ బిని లవ్ చేస్తే నువ్వు బి సైడ్కి వెళ్ళు, ఎందుకంటే నువ్వు ఏని లవ్ చేసినట్టయితే ఒరిజినల్గా నువ్వు బి వైపు వెళ్ళడం కాదు కదా అని చెప్పేసి అని చెప్తారు. ఇప్పుడు నీకు ఎక్కడ ఏది కన్వీనియంట్గా అనిపిస్తే అటు వైపు వెళ్తే, ఇప్పుడు ఏకి నువ్వు ఎందుకు కనెక్ట్ అయినావు? ఏదో ఒక ఎమోషనల్ బాండింగ్ లేకపోతే ఏదో సెన్సిబిలిటీ నచ్చే కదా. మళ్ళీ నీకు బి నచ్చుతుందా? బి దగ్గర ఆగిపోతుందా అది? మళ్ళీ B to C, C to D వెళ్తుంది కదా. అది లవ్ అంటారా దాన్ని? లస్ట్ అంటారా? నీకు జెన్యున్గా ఏదైతే ఫస్ట్ కనెక్ట్ అయిందో, ఇంటెలిజెంట్ పర్సన్ ఎప్పుడైనా సరే ఒకరితోనే ఉంటాడు, లేడీ అయినా జెంట్స్ అయినా. మన అవతార పురుషులను తీసుకుంటే రాముడు ఒకటే భార్య ఉంది ఆయనకి, మల్టిపుల్ వైఫ్స్ ఉండరు. అట్లా చేసుకున్నారు వేరే అవతార పురుషులు అంటే వాళ్ళు సోకుతో చేసుకోలేదు, వాళ్ళు వాళ్ళ లైఫ్ పర్పస్ని వాళ్ళు కొన్ని పనులు చేయనీకి వస్తారు కదా, దాన్ని సాధించే క్రమంలో వాళ్ళు అట్లా చేయాల్సి వస్తుంది. ఇప్పుడు మొహమ్మద్ ఉన్నాడు, 11 మ్యారేజెస్ అంటారు. ఆయనకు అదే సోకు ఉంటే ఫస్ట్ మ్యారేజ్ని విడోని ఎందుకు చేసుకుంటాడు? అప్పటికే ఆమెకి ఇద్దరు పిల్లలు ముగ్గురు ఉన్నారు. అట్లా ఏం చేసుకోడు కదా. అది వేరే, మనం వాళ్ళతో పోల్చుకోలేము. కాకపోతే రియాలిటీ నేను చెప్పి వచ్చేటప్పటికి ఇంటెలిజెంట్ పర్సన్ ఒకరితోనే ఉంటాడు.
ఏని బీని లవ్ చేస్తే నువ్వు ఏని వదిలిపెట్టి బీకి వెళ్ళు, అది చాలా కన్వీనియంట్గా చెప్పుకునే థర్డ్ రేటెడ్ ఫిలాసఫీస్. అవి వేస్ట్, లైఫ్కి పనికి రావు అవి. ఏదైనా రిలేషన్షిప్లో ప్రాబ్లం ఉంటే దాన్ని రిపేర్ చేసుకుని మళ్ళీ కంటిన్యూ చేయాలి. మనకు మనం ఎగ్జైట్గా చేసుకోవాలి. ఇప్పుడు బాడీ నేను వెయిట్ ఎక్కువ గెయిన్ అయినా బాడీని నేను చచ్చిపోయి మళ్ళీ వేరే బర్త్ తీసుకోవాలన్నా, బాడీని రిపేర్ చేసుకోవాలన్నా, అది కంప్లీట్గా అంటే ఎక్స్ట్రా మార్షల్ ఎఫైర్స్ పెట్టుకొని రిలేషన్లో ఉండి వైఫ్ అండ్ హస్బెండ్ అయినా లవర్స్ అయినా ఆ డిగ్రీలో ఉందంటే అప్పుడు వెళ్ళిపోవాలి. ఇంకా మిగతా ఏ అభిప్రాయ భేదాలైనా లేకపోతే ఈ అండర్స్టాండింగ్లో డిఫరెన్సెస్ అయినా ఏవైనా సరే మాట్లాడి క్లియర్ చేసుకునేటివి అవి. ఇప్పుడు నేను ఒక అడిగేస్తే నువ్వు ఒక అడిగేస్తే సరిపోతుంది. ఆడ ఇంట్రెస్ట్ ఉంటే లైఫ్ కంటిన్యూ చేయాలనుకున్నప్పుడు, అంతేగాని కన్వీనియంట్గా డిసిషన్స్ తీసుకొని వెళ్ళిపోతుంది అంటే మనం వెయ్యేళ్ళు ఏమి ఉండము, మనకు వయసు అయిపోతుంది, వృద్ధాప్యం వస్తుంది, చచ్చిపోతాం, అన్నీ జరుగుతాయి. కాబట్టి కొద్దిగా వాల్యూస్ తోటి బతికే ప్రయత్నం అనేది అందరం చేయాలి మనం. మల్టిపుల్ ఎట్ ఏ టైము ఇట్లా మల్టిపుల్గా అంటే జస్ట్ ఈయన నా లవరు, ఈయన నా బెస్టీ, ఆయన జస్ట్ ఫ్రెండ్, ఇట్లా 10 మందిని పెట్టుకోవద్దు. అట్లా అబ్బాయి అయినా అమ్మాయి అయినా అది వేస్ట్ అంటే వేస్ట్. ఎనిమల్స్కి మనకి ఏముంది ఆడ డిఫరెన్స్ చెప్పండి? లైఫ్ పర్పస్ ఇదేనా? అమ్మాయిలు అబ్బాయిలు లేకపోతే ఇదేనా లైఫ్ పర్పస్? ఎందుకు పుట్టినాము, ఎందుకు పెరుగుతున్నాము, ఎందుకు చేస్తున్నాము, పుట్టినందుకు పెరిగినందుకు ఏమైనా చేద్దామా ఈ కంట్రీకి కానీ ఈ నేషన్కి? ఇన్ని వీక్నెస్లు మనకుంటే మనం ఏం చేస్తాం? Great experiments. ఇప్పుడు స్వతంత్రం కోసం చచ్చిపోయిన వాళ్ళు లేకపోతే వీళ్ళందరూ కూడా వాళ్ళకు లైఫ్స్ ఉన్నాయి, భార్య బిడ్డలు ఉన్నారు, తల్లిదండ్రులు ఉన్నారు, అన్నీ ఉన్నాయి. వాళ్ళకని ఒక పర్పస్ కోసం, ఒక నోబుల్ ఆశయం కోసం వాళ్ళ జీవితాన్ని త్యాగం చేసారు వాళ్ళు. అది జీవితం అంటారా లేకపోతే ఇది జీవితమా? ఏముంది, పశువాంఛ, శరీరానికి ఉండేటువంటి డిజైర్స్ని ఫుల్ఫిల్ చేసుకుంటూ వెళ్తే ఇది లైఫ్ కాదు. ఇది అవసరమే అందరికీ. కాబట్టి ఇంటెలిజెంట్ పీపుల్ ఒక మ్యారేజ్ సిస్టమ్ తీసుకోవచ్చు, లేకపోతే నీకు నచ్చిన అమ్మాయిని నువ్వు పెళ్లి చేసుకో, కరెక్ట్గా బతకాలి అది. అట్లయితే సొసైటీలో కరెక్ట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, లేకపోతే ఉండడానికి ఛాన్స్ లేదు. అందరూ అట్లనే చేసుకుంటూ పోతే ఇది ఎందుకు సిస్టమ్ ఎందుకు? ఇంకా అన్నీ చూసుకోవాలి మనం. మెచ్యూరిటీ అనేది మన బిహేవియర్ యాక్షన్లా కనిపించాలి కదా. చదువు పెద్ద పెద్ద డిగ్రీ చదివి మనము ఎనిమల్స్ కంటే బెటర్గా బిహేవ్ చేయలేకపోతే ఎందుకు అది? ఈ టెక్నాలజీ అనేది మళ్ళీ చేంజ్ అవుతుంది. దీంట్లో మనం చేసేది ఏంది గొప్ప? ఇప్పుడు 10th నువ్వు ఏదో చదువుతావు, ఎన్నో మార్కులు తెచ్చుకుంటావు, మళ్ళీ సిలబస్ చేంజ్ అవుతుంది, ఏంది గొప్ప? ఏం నేర్చుకున్నాం మనము? మనం మన లైఫ్ని ఎట్లా లీడ్ చేస్తున్నాము, ఎంత ఆదర్శంగా బతుకుతున్నాము, మనం తిరిగి ఏం చేస్తున్నాము, ఇది మ్యాటర్ అవుతుంది అంతే. సిలబస్ అంతా చేంజ్ అయిపోతుంది. నేను చదివినప్పుడు ఒకటి ఉండే, ఇప్పుడు అది వేరేది ఉంది. దాంతో ఏం పెద్ద డిఫరెన్స్ పడదు మన డిగ్రీస్ తోటి.
సో నాకు తెలిసిన ఒక అమ్మాయి ఉండే ఫ్రెండ్, ఫిక్షనల్ ఇది యాక్చువల్లీ నేనేం కేస్ స్టడీ కూడా కాదు ఇది. అమ్మాయి యాక్చువల్లీ చాలా సిన్సియర్ అమ్మాయి, చాలా అంటే చాలా సిన్సియర్, కానీ చాలా అందంగా ఉంటుంది. ఈ హీరోయిన్లు చెప్తాం కదా, యాక్చువల్లీ హీరోయిన్ల కంటే అందంగా బయటనే ఉంటారు అమ్మాయిలు. నేను చూసిన అమ్మాయి అంత అందంగా ఉండే. మాధురి దీక్షిత్ అంటామంటే ఆమె చాలా పెద్ద ఏజ్, కాకపోతే ఈమె ఆమె కంటే బాగుంటుంది. చిన్న ఏజ్ అమ్మాయి అయినా కానీ సూపర్ ఉంటుంది, ఎక్స్ట్రాడినరీ, ఫెంటాస్టిక్, మార్వలెస్, ఫ్లావలెస్ ఉంటుంది, అంత బ్యూటిఫుల్గా ఉంటుంది. ఎక్కువ హైట్ కాదు, తక్కువ హైట్ కాదు, అస్సలు సూపర్ ఉంటుంది. ఈ అమ్మాయి పాపం ఒకరిని లవ్ చేస్తుంది, సిన్సియర్గానే లవ్ చేస్తుంది. సిన్సియర్గా లవ్ చేసి ఆమె లవ్ కంటిన్యూ అయ్యే ప్రాసెస్లో అమ్మాయికి ఇంకొక ఫ్రెండ్ యాడ్ అవుతుంది. అది కొంచెం మెంటలీ డైరియా ఉన్న క్యాండిడేట్. కాలేజీలో ఒకడు, ఇంటి దగ్గర ఒకడు, బస్సులో ఒకడు, బస్ స్టాండ్లో ఒకడు, ఈ టైప్ ఆఫ్. నేనేం తప్పు చేయలేదు కదా అంటే, అవకాశం రానంత వరకు ఎవరు తప్పు చేయలేరు. ప్రతి ఒక్కడు మంచోడే అవకాశం రానంత వరకు. నీకు అవకాశం రాలేదు కాబట్టి చేయలేదు. నువ్వు మాట్లాడిన దానివి నువ్వు ఎందుకు చేయవు? ఛాన్స్ వస్తే నువ్వు చెడ్డోనిగా మారడానికి కూడా నీకు అవకాశం రావాలి. ఇప్పుడు హిట్లర్ అనేటోడు ఆయన తల్లిని ఆయన తండ్రి డైలీ తాగొచ్చి కొట్టేటోడు. ఆమె అంత హరాస్మెంట్ అనుభవించేటప్పటికి అట్లాంటి ఫ్యామిలీలో అంత నికృష్టమైన సోల్ ఎంట్రీ అవుతుంది. సో ఇక్కడ ఏంటంటే నువ్వు ఆల్రెడీ నీ థాట్ ప్రాసెస్ అట్లనే ఉంది కాబట్టి నీకు ఛాన్స్ వస్తే నువ్వు కూడా చేస్తావు. నీకు రాలేదు, అవకాశం రానంత వరకు అందరూ మంచోళ్ళే. అవకాశం వస్తే నిజ స్వరూపాలు తెలుస్తాయి.